Welcome to our channel. నేను నవీన్. రాజాసాబ్కి యూఎస్ఏలో షాక్ తగిలిందట. ప్రీ బుకింగ్స్ చూసి అందరూ నోరెళ్ళ పెడుతున్నారట. అయితే ఆ రీజన్స్ ఏంటో మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రాజాసాబ్కి యూఎస్ఏలో షాక్ తగలటం ఏంటండి? అది కూడా ప్రీ బుకింగ్స్ చూసి అందరూ కూడా నోరెళ్ళ పెడుతున్నారట.
ప్రభాస్ మనకు తెలిసిందే, ఆయన పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్టార్. రాజాసాబ్ చిత్రం రేపు సంక్రాంతి విడుదలగా మనకు తెలుసు. తెలుగు ప్రేక్షకులు సంక్రాంతి వేడుకలకు ఎట్లా ఉంటుందో పోటాపోటీ చిత్రాలు. సో ఆ బరిలోకి వస్తూ రాజాసాబ్ రేపు జనవరి 9వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. కొంతమంది అభిమానులకు premiere show, special show, benefit show రకరకాల రూపంలో వేసేటువంటి షో 8వ తారీఖు పడతా ఉంటాయి. అయితే మన ఇండియాలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలుగు రాష్ట్రాలు కానీ, తెలంగాణలో కానీ సినిమా రిలీజ్కు అడ్వాన్స్ బుకింగు సరే ఆన్లైన్ బుకింగ్ ప్రాథమికంగా తీసుకుంటున్నాం ఈ రోజుల్లో మనం. సో 2 రోజుల ముందు, 3 రోజుల ముందు, అంతకన్నా ముందు మ్యాక్సిమం ఓపెన్ అవ్వవు. ఒకవేళ అక్కడ బజ్ ఉన్నప్పటికి కూడా టికెట్ బుకింగ్ అనేది 2-3 డేస్ ముందే ఉంటుంది. కానీ యుఎస్ఏలో అలా కల్చర్ కాదు. యుఎస్ఏలో ఒక్కొక్కసారి 2 వీక్స్ ముందు, 3 వీక్స్ ముందు కూడా ఓపెన్ అయి ఉంటాయి. అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో రాజాసాబ్ చిత్రానికి ఆన్లైన్ బుకింగ్ అది సో బుక్ my షోలో కానీ ఏదైనా షో ఇంకా ఓపెన్ అయితే కాలేదు. కానీ ఓపెన్ అయి ఉంటే సినిమా బజ్ ఏందో మనకు ఆల్రెడీ కొంచెం సాక్ష్యాధారంతో మనం స్టడీ చేసినట్టుగా ఉంటుంది. కానీ యుఎస్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర ఓపెన్ చేసిన కాంచి 99% అన్నీ అసలు విత్ ఇన్ 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోయాయి. యాక్చువల్గా ప్రత్యంగి అని చెప్పి డిస్ట్రిబ్యూషన్స్ అక్కడ యుఎస్ఏ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటుంది. వాళ్ళు తీసుకున్నారు ఈ రాజాసాబ్ చిత్రాన్ని ఎగ్జిబిట్ చేయడానికి. దగ్గర దగ్గర వాళ్ళు భారీ అమౌంట్ తోటి తీసుకున్నారని అంచనా. యాక్చువల్గా ఇది చిత్రం వచ్చేసి 400 కోట్ల రూపాయల మేకింగ్ కాస్ట్. సరే, నిజంగా ఎంత అయింది ఇవన్నీ కూడా మనం లోతులోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
భారీ చిత్రం అని అంటారా?
సో చిత్ర నిర్మాణ సంస్థ లేదా చిత్ర యూనిట్ ద్వారా చెప్పబడేటువంటి అమౌంట్ ఏంటంటే ఇది 400 కోట్ల చిత్రం. అంటే ప్రపంచవ్యాప్తంగా వీళ్లకు 1000-2000 కోట్లు బిజినెస్ చేస్తే జిఎస్టీలు, ట్యాక్స్టీలు, రెంట్లు, ఎన్ఆర్ఐ గ్యారంటీలు ఇవన్నీ పోయి, రెంట్ గ్యారంటీలు ఇవన్నీ పోయి ప్రొడ్యూసర్కి మిగులుతాయి అన్నట్టు. ఏది ఆ అమౌంట్ అంటే సుమారు 2000 కోట్లు బిజినెస్ చేస్తే వాళ్ళకి రకరకాల ఖర్చులు పోని ప్రొడ్యూసర్కి కాస్ట్ ఆఫ్ 400 crores పోను లాభాలు తెచ్చిపెడతాయి జనరల్గా అయితే. సో ఆల్రెడీ ఇక్కడ చూస్తున్న ప్రకారం చూస్తే యుఎస్లో ఉన్నటువంటి బస్సు చూస్తే ఆల్రెడీ భారీ ఎత్తున ఉంది. అక్కడ మార్కెట్ వచ్చేసి 19 మిలియన్స్ బిజినెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది మొదటి వారంలో వచ్చేలా అనిపించేలా ఉంది. మనం చూస్తున్నాం జనరల్గా మన తెలుగు చిత్రాల్లో ప్రభాస్కే కానీ, ఇంకా రజనీకాంత్ లాంటి స్టార్కు, ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్కు చైనా, జపాన్ లాంటి దేశాల్లో, యుఎస్ దేశాల్లో జనరల్గా యుఎస్, ఆస్ట్రేలియా అంటే వాళ్ళు ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు. కానీ చైనాలో తక్కువ మంది ఉంటారు, జపాన్లో కూడా చాలా తక్కువ మంది. కానీ అక్కడ మన తెలుగు డబ్ కానీ తెలుగు చిత్రాలకు కానీ బాగా క్రేజ్. అక్కడ కూడా ప్రభాస్ చిత్రానికి మార్కెట్ బాగుంది. మీరు చూశారో తెలియదు, అక్కడ ఇక్కడ జరిగే ప్రతి ఈవెంట్ అంటే ఒక మన ఆన్లైన్లో మనం ఈవెంట్ టెలికాస్ట్ చేస్తాం కదా, ప్రీ రిలీజ్ కానీ అవన్నీ, అక్కడి నుంచి ఫుల్ వ్యూవర్షిప్ ఉంటుంది, కామెంట్స్ ఉంటాయి. మళ్ళీ జనరల్గా అర్థం చేసుకోవాలంటే మన రీల్స్ ఉన్నాయి ఈ మధ్యకాలంలో, షార్ట్స్, డస్ట్ మాస్టర్లు అని ఇట్లాంటివన్నిటికి కూడా జపాన్లోను చైనాలో లాంగ్వేజ్లో కూడా ప్రభాస్ చిత్రాల తాలూకు డైలాగ్ చెప్పడం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఆ విధంగా ఉంది కాబట్టి ఇట్లా అంటే అదర్ దాన్ యుఎస్ మార్కెట్ చూసినా, యుఎస్ మార్కెట్ చూసినా ప్రభాస్ గారి యొక్క క్రేజ్ బజ్ చూస్తానికే వాళ్ళకి వేరే చిత్రాలతో పోల్చుకున్నప్పుడు కొంచెం వాళ్ళు ఏంటి ప్రభాస్ ఇంత ఇంత ఈజీగా బుకింగ్ అవుతున్న రేంజ్లో కొంచెం షాక్లో ఉన్నారని చెప్పొచ్చు.
ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఊహలు కొంచెం తలకిందులైనట్టుగానే కనిపిస్తున్నాయి. సో దాని గురించి మీరేమంటారు?
యా, ప్రభాస్ చిత్రంలో మొదటి ట్రైలర్ కన్నా రెండో ట్రైలర్లో వచ్చేసరికి హైప్ ఎక్కువయింది. మనం చూసే విజువల్ ఎఫెక్ట్ ఎంత బాగుందో అంటే మనం వేరే చిత్రంతో పోల్చలేము. కానీ మనకు చంద్రముఖి చిత్రం ఉంది. చంద్రముఖిలో కూడా పాత మహాలు, అక్కడ వెళ్ళడాలు, అంటే రాజవంశీలు, రాజవంశీల తర్వాత వారసులు, ఒకనాటి రాజ బిల్డింగు, లేదో నిన్నటి అరుంధతి చిత్రంలో కూడా రాజమహల్, అట్లా ఆ తరహా ఫాంటసీ కానీ ఆ మాయాజాలాలు, మంత్రాలు, దైవశక్తుల గురించి ఆ సినిమాలు ఎట్లా హిట్ అయిందో మనం చూసాం. ఖచ్చితంగా ఈ చిత్రంలో కూడా ఆ కోవకి చెందినట్టుగా మనం భావించవచ్చు. అక్కడ ప్రభాస్ గారు వాళ్ళ నానమ్మ గురించి మాట్లాడడం కానీ, అంటే ఒక రాజమందిరంలో రాజ పూర్వీకులు ఉన్నటువంటి వాళ్ళ తాతగారు లాంటి వాళ్ళు ఆ ఉన్నటువంటి నిధిని తీసుకురావడానికో, ఆస్తిని కాపాడడానికో దానికి సంజయ్ దత్తు కూడా తోడవడం, బహుశా అది ఆ తాత తాలూకు వారసత్వం నుంచి ఇతను వచ్చినటువంటి చిత్రం నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా చిత్రంలో ఎలా ఉండబోతుంది ఒక ఎగ్జైటింగ్ అయితే క్రియేట్ అయింది. సో ఆటోమేటిక్గా బజ్ క్రియేట్ అయింది. దాంట్లో తమనిచ్చినటువంటి ఆర్ఆర్ మ్యూజిక్ ఏదైతే ఉందో, సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో, మనం నిన్నగాక మొన్న చూసి అఖండ 2లో ఏ విధంగా బాక్స్ బద్దలైపోయాయో, దర్దల్లాడుతూ ఉంటుంది సినిమా చూస్తుందని చెప్పి కూడా. అంటే ఆ సన్నివేశంలో ఆర్ఆర్ ఎంత డిమాండ్ చేస్తుందో డిమాండ్ కన్నా ఎక్కువ ఆ తమనిచ్చేటువంటి ఆ ఫీల్, అది ఆ ఎఫెక్ట్ చూసిన తర్వాత కూడా సినిమా మీద క్రేజ్ పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఒక రకంగా ఏంటంటే అంతకన్నా తక్కువ సౌండ్లో చూస్తే ఎఫెక్ట్ ఉండదేమో అనిపించే రేంజ్లో ఉంటుంది అట్లాంటిది. సో ఈ చిత్రం కూడా అలాగే ఉంటుందేమో అని బజ్ అయితే క్రియేట్ అయింది. మొత్తం మీద రాజా సాబ్కు మంచి ఓపెనింగ్స్ ఉన్నాయి, మంచి బజ్ ఉంది. ఖచ్చితంగా ప్రభాస్ అభిమానులకు, ప్రభాస్ని ఇష్టపడే వాళ్ళకు మంచి ఫుల్ సంక్రాంతి పండగ ముందే చేసుకోవచ్చు అని మనం చెప్పొచ్చు.
Right, thank you sir, thank you so much.